మరి ఈరోజు ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది ఎందుకంటే కనకల్ల మండలము కనకల్ల పంచాయతీ చెందిన మండిపల్లి ఎస్సీ కాలనీ వాసులు మహిళలు ప్రతి ఒక్కరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో కూటమి అధికారం దగ్గర రావాలి కదిరి నియోజక కందికొండ వెంకటప్రసాద్ గెలవ గెలవాలనేసి ఒక ముక్కుబడి చేసుకున్నారు ఆ ముక్కుబడిని ఈరోజు గంగమ్మ గంగమ్మకు గంగమ్మ తల్లికి కందికొండ వెంకటప్రసాద్ గారి ఫోటో పెట్టుకొని ఈరోజు విజయం సాధించినందుకు మేము ముక్కుబడి చెల్లించుకుంటామని చెప్పేసి గ్రామం మొత్తం ఉన్న ఎస్సీ కాలనీ మొత్తం అందరూ కూడా పోయేసి బాణాలు పెట్టి పూజలు చేసి యాత్ర పట్టడం జరిగింది మరి ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అరాచకాలను తట్టుకోలేని ఎస్సీ కాలనీ వాసులు ఎంతో సంతోషంగా ఒక పండగ వాతావరణం తెచ్చుకున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి పుణ్యము కందుకుంట వెంకటప్రసాద్ గారు చేసుకున్నటువంటి పుణ్యం ఎందుకంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలు మొత్తం కూడా ఎలక్షన్లో పూర్తిగా మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది ఇందుకు ఇందుకు మనము ప్రత్యేకంగా ఆ వాసులకు నా తరపున మండల తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే కందుకుంట వెంకటప్రసాద్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీర్ఘకాలంగా కదిరి నియోజవర్గాన్ని ఇడవకుండా పట్టు విడవని విక్రమార్కుల్లా కష్టమైన నష్టమైన అందరితోనూ మెలిసి ఉన్నటువంటి నాయకుడు కందుకొండ వెంకటప్రసాద్ గారు ఈరోజు ఒకరు వస్తుంటారు ఒకరు పోతుంటారు ఎవరు నమ్మడం లేదు ఈ రోజు కూడా ఈ ఎలక్షన్ లో కూడా ఎవరు పెట్టినారు కానీ ఏదో డబ్బు ప్రజలను చూపించేసి ఓట్లు వేయించుకోవాలని చూశారు కానీ ఆ డబ్బుకి ఎవరు కూడా నొంగలేదు ఈ పొద్దు న్యాయం గెలిచింది న్యాయం గెలిచింది అన్యాయాన్ని ప్రజలందరూ కూడా కంకణం కట్టుకొని ఈ రోజు కందుకుంట వెంకట ప్రసాద్ గారిని భారీ మెజార్టీ గెలిపించి శాసనసభకు పంపించ పంపించడం జరిగింది అదే విధంగా రేపు మన్నాడు కూడా మంత్రి పదవిలో కూడా చోటు లభించే అవకాశం ఉంది కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే ఒక బీసీ నాయకుడిగా చేనేత వర్గానికి సంబంధించిన నాయకుడిగా ఖచ్చితంగా సత్యసాయి జిల్లాకు కందిపట్టు వెంకట అన్న గారి పేరును ఖచ్చితంగా అదో చేస్తారని చెప్పేసి కూడా మేము తలకల్ మండలం ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే ఇస్తే ఇస్తే చాలా మంచి ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేయగలడు ముందు కూడా శాసనసభ లేకుండా కూడా ఖచ్చితంగా అన్ని గ్రామాలు తిరిగి అన్ని గుడులకు కానీ గోపురాలకు కానీ ప్రతి ఒక్క దానికి చంద్రారూపులో డబ్బులు ఇచ్చేసి అభివృద్ధి చేసిన ఘనత ఈ కందుకు వెంకటప్రసాద్ చెల్తుంది ఈ రోజు కూడా మన మల్లెపల్లి గ్రామంలో కూడా రామాలయానికి కూడా ఒక ఖచ్చితంగా యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పాడు దాన్ని కూడా ఇచ్చినాడు ఇలా గ్రానైట్ కూడా గ్రానైటే కాదు ఇంకా ఎస్సీ కాలనీకి ఉన్నటువంటి మూలక వసతులు ఏవైతే ఉన్నాయో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏవైనా కూడా పూర్తిగా చేసే బాధ్యత కందకోట వెంకటప్రసాద్ అన్నది ఖచ్చితంగా చేశాడని కూడా మన నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని భూమి చేయడు ఖచ్చితంగా కాలనీ వాసులు అందరూ కూడా ఈ వాతావరణం చేసుకునేందుకు కనకల్ని మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని గుర్తుంచుకుంటూ మిమ్మల్ని అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాం જય ચંદ્ર જય જય કેન્દ્ર જય જય બાબા જય જય બાબા જય